జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 500 సంవత్సరాల హిందువుల కల సోమవారం సాకారమైంది. తన జన్మభూమి అయోధ్యలో రామయ్య కొలువుదీరాడు. అంగరంగ వైభవంగా బాలరాముడు మందిరంలో గర్భగుడిలో గృహ ప్రవేశం చేశాడు. ప్రధాని మోడీ చేతుల మీదుగా బాలరామయ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. శ్రీరామచంద్రుడు 5 ఏళ్ల బాలుడిగా విల్లు ధనుస్సు చేతబట్టి చిరునవ్వుతో బంగారు నగలతో దర్శనమిస్తున్న ముగ్ధ మనోహర రూపం చూపరులను ముద్దుగొలుపుతోంది. బాలరాముడు బంగారు నగలను ధరించి భక్తుల చూపులను పక్కకు తిప్పుకోనివ్వకుండా చేశాడు. International gemmological institute IGI certification పొందిన యూపీలోని లక్నోలో ఉన్న హర్ష హైమల్ షియామల్ జ్యువెలర్స్ సంస్థ ఈ అందమైన నగలను రూపొందించింది. ఈ ఆభరణాల తయారీకి తాము హిందూ గ్రంథాలతో పాటు టీవీ షో రామాయణ్ నుంచి ప్రేరణ పొందామని ఆ సంస్థ CEO Ankur Anand తెలియజేశారు. ఆ ఆభరణాల గురించి అనేక విషయాలు తెలియజేశారు ఆయన. బాలరాముడి విగ్రహాన్ని అద్భుతమైన ఆభరణాలతో అలంకరించారు. నల్లని రామయ్య బంగారు నగలతో ముగ్ధ మనోహర రూపంలో కనిపించాడు. రామయ్యకు అలంకరించిన ఆభరణాలను దాదాపు 132 మంది కళాకారులు సిద్ధం చేశారు. దీనికోసం అవిశ్రాంతంగా శ్రమించారు. నుదుటి తిలకంగా బంగారు నామం, పచ్చల ఉంగరాలు, కంఠాభరణాలు, కిరీటం, కంకణాలు ఇలా సర్వాలంకార భూషితుడై భక్తులకు తన మొదటి దర్శనాన్నిచ్చాడు రామయ్య. బాలరామయ్యకు అలంకరించిన ఈ నగలలో 18,567 వజ్రాలు, 2,984 కెంపులు, 615 పచ్చలు, 439 అన్కట్ వజ్రాలు పొందుపరిచారు. కిరీటం మకుటం గురించి చూస్తే బాలరామయ్య వజ్రాలు, పచ్చలు, కెంపులతో పొదగబడిన కిరీటాన్ని ధరించారు. దీని బరువు సుమారు 1 కేజీ 700 గ్రాములు ఉంటుంది. దాదాపు 75 క్యారెట్ల వజ్రాలు, 135 క్యారెట్ల జాంబియన్ పచ్చలు, 262 క్యారెట్ల కెంపులతో ఇతర రత్నాలు కూడా ఇందులో ఉన్నాయి. ఇక రామయ్యకు అత్యంత అందమైన అలంకారంగా ఈ యొక్క కిరీటం కూడా నిలిచింది. మధ్యలో శ్రీరామ్ లల్లా వంశాన్ని సూచించే సూర్యవంశ లోగో, రాచరికానికి సంకేతమైన మన జాతీయ పక్షి అయిన నెమలి కూడా ఉన్నాయి. పచ్చ జ్ఞానాన్ని సూచిస్తుంది. కెంపులు సూర్యదేవుడు, రాళ్ళు, అలాగే వజ్రాలు స్వచ్ఛత, నిజాయితీని సూచిస్తాయని ఆనంద్ వివరించారు. ఇక తిలకం గురించి చూస్తే ఆధ్యాత్మికతకు భక్తులను రక్షించే రక్షిత చిహ్నంగా నుదిట తిలకాన్ని భావిస్తారు. సుమారు 16 గ్రాముల బంగారంతో తయారు చేశారు దీన్ని. 3 క్యారెట్ సహజ వజ్రాన్ని ఉపయోగించారు. దాని చుట్టూ దాదాపు 10 క్యారెట్లు ఉండే చిన్న వజ్రాలు బర్మీస్ కెంపులతో రూపొందించారు. ఉదయం మొదటి సూర్యకిరణం ఈ తిలకంపై పడే విధంగా రత్నాలను వినియోగించారు.
చేతికి ఉంగరం. రామచంద్రుడి చేతికి ధరించిన ఉంగరం 65 గ్రాములు ఉంటుంది. దీనిలో 4 క్యారెట్ల వజ్రాలు, 33 క్యారెట్ల పచ్చలు ఉంటాయి. ఎడమ చేతి కోసం 26 గ్రాముల రూబీ రింగ్లో వజ్రాలు, కెంపులు ఉన్నాయి. కంఠాభరణాలు. బంగారంతో చేసిన గుండ్రని నెక్లెస్ 500 గ్రాముల బరువు ఉంటుంది. 50 క్యారెట్ల వజ్రాలు, 150 క్యారెట్ల కెంపులు, 380 క్యారెట్ల పచ్చలు ఇందులో పొదిగారు. నడుము పట్టి. బాలరామయ్య నడుము పట్టి సుమారు 750 గ్రాముల బరువైన బంగారంతో తయారు చేశారు. ఈ పట్టీలో 70 క్యారెట్ల వజ్రాలు, 850 క్యారెట్ల కెంపులు, పచ్చలను కూడా పొదిగారు. చేతి కడియాలు. చేతి కడియాలను 850 గ్రాముల బంగారంతో తయారు చేశారు. 100 క్యారెట్ల వజ్రాలు, 320 క్యారెట్ల కెంపులు, పచ్చలను ఈ కంకణాల్లో పొదిగారు. అంతేకాదు, ఒక్కో కడియం బరువు 400 గ్రాములకు పైగానే ఉంటుంది. ఇవి ఆ రామయ్యకు సంబంధించిన ఆభరణాలు. జై శ్రీరామ్.